ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి. ఈ సింహరాశి వారు అంటే మరి ఈ వారం మనం 17/12/2023 నుంచి 23/12/2023 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి సింహరాశి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి భాగ్యంలో గురుడు, అలాగనే ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహు, సప్తమంలో శాటర్న్ శని. ఇంకా చంద్రుడి దగ్గరకు వచ్చేటప్పటికి చంద్రుడు 6, 7, 8, 9 స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. అంటే ఏ పని చేసినా మీరు స్వతంత్రంగా చేయండి, ఇతరుల మీద ఆధారపడద్దు. ఏ పని చేసినా నమ్మకంగా చేయండి, తప్పకుండా విజయం సాధిస్తారు. అనుమానాలతో ఏది చేయకండి, అనవసరమైన ప్రసంగాలు చేయొద్దు. ఇవి ఖచ్చితమైన నిర్ణయాలు మనం పాటించాలి. ఇంకా ఆర్థిక వ్యవహారాల్లో ఈ వారం చాలా ప్రోత్సాహకరంగానే ఉంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మనకి లభిస్తాయి. ఈ రాశి వారికి వార ప్రారంభంలో కార్యజయం, వారం మధ్యలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, వారాంతం కాస్త ఇండైజెషన్ ట్రబుల్స్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. శనివారం ప్రయాణాదులు ఉండే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి మనం పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు మంచి ఫలితాలని ఇస్తాయి. అలాగే మీకు సంఘంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. మహిళలు కూడా స్వతంత్ర భావాలతో చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. మనం వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే ఫైనాన్స్, లోహ, జనరల్ కిరాణా, మెడికల్, IT రంగము, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. నూతన వ్యాపార ప్రయత్నాల కోసం మీరు ఆలోచనలు చేయవచ్చు. ఇంకా మూడో విషయం ఏంటి అంటే ఈ రాశి వారు మనకి ఆరాధించవలసిన దైవం మనకి అమ్మవారిని దుర్గాదేవిని పూజించాలి. అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గాదేవిని పూజించండి. అవకాశం లేని వారు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా శుక్రవార నియమం పెట్టుకోవడం మంచిది. సంఖ్యల్లో 1వ నెంబర్ వాడండి. మరింత ప్రయోజనం తప్పనిసరిగా ఈ రాశికి కనబడుతుంది. స్వస్తి. మరి మా కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వవలసిందిగా కోరుతున్నాం.